జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వాలి శ్రీరామచంద్రుడి ఎదురుగా చేతులు జోడించాడు. ప్రణామము చేస్తూ రామునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పురుషోత్తమా శ్రీరామచంద్ర, నువ్వు చెప్పినదంతా సత్యమే రామా, నువ్వు చెప్పినదంతా యథార్థమే రామా. తదేవం నా అత్ర సంశయ, అందులో ఏమాత్రము సందేహము లేనే లేదు. ఉత్తమోత్తమమైనటువంటి ధర్మాన్ని నీలాంటి వాడు పురుషోత్తముడు చెప్పిన తర్వాత ఇక నాలాంటి వాడికి సందేహాలు ఎందుకుంటాయి రామా? ఉత్తమోత్తమమైనటువంటి ధర్మాన్ని గురించి, సనాతన ధర్మాన్ని గురించి నీలాంటి మహాపురుషోత్తముడైనటువంటి ధర్మాత్ముడు మాట్లాడిన తర్వాత ఇక నాలాంటి సామాన్యుడు దానికి ఎదురు చెప్పడం అనేటటువంటిది సాధ్యము కానే కాదు రామా. హో రాఘవా, నేను నా తమ్ముని విషయములో చేసినటువంటి పాడు పనిని మనసులో తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతున్నాను. హో రామా, ఇక నువ్వు నేను చేసినటువంటి పాడు పనిని మనసులో పెట్టుకోకు రామా. అంతేకాదు రామా, నిన్ను ఎన్నో అనరాని మాటలు అన్నాను, అవేవి మనసులో పెట్టుకోకు రామా. హో రామా, అన్ని విషయాలు తెలిసినటువంటి వాడివి నువ్వు, తత్వజ్ఞ, చాలా గొప్పవాడివి. హో రామా, పాపమేమిటో, పాపానికి తగినటువంటి శిక్ష ఏమిటో ఈ విషయములో పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నవాడివి నువ్వు. అంతేకాకుండా ఏ పక్షపాతము లేకుండా నిర్మలమైనటువంటి అంతఃకరణముతో చెక్కు చెదరని పట్టుదలతో నిర్ణయం చేయగలిగిన ఒక అద్భుతమైన దీక్ష కలిగిన వాడివి నువ్వు. హో రామా, ఇక నేను బ్రతకను కదా, అయితే నా గురించి నాకు బెంగలేదు రామా. నా తారాం, తారను గురించి నేను శోకించటం లేదు రామా. నచ బాంధవాన్, బంధువుల గురించి శోకించటము లేదు రామా. కానీ రామా, పుత్రం గుణశ్రేష్టం అంగదం కనకాంగదం. హో రామా, నా బాధంతా నా కొడుకు గురించయ్యా, అందుకే దుఃఖిస్తున్నాను. బంగారు భుజకీర్తులతో శోభిల్లేటటువంటి నా కొడుకు అంగదుని గురించి దుఃఖిస్తున్నాను రామా.
రామా, నా కొడుకును చిన్నప్పటి నుండి బాల్యాత్ ప్రభృతి లాలిత చాలా గారాభంగా పెంచాను రామా. నేను కనిపించకపోతే నా కొడుకు భరించలేడు రామా. నేను చనిపోయాను అని తెలిస్తే నా కొడుకు కృంగి కృషించి శుష్కించిపోతాడు రామా. ఓ రామా, నాకు తారకు పుట్టినటువంటి ఏకైక సంతానము ఒకే ఒక్క కొడుకు నా అంగదుడు. వాడు ఇంకా చిన్నపిల్లవాడే రామా, బుద్ధి పెరగలేదు. వాడు నా గారాల పట్టి రామా. వాడిని రామా నీ చేతుల్లో పెడుతున్నా. ఓ రామా, భవతా రక్షణీయో మహాబలః, నా కొడుకును కాపాడవా రామా అంటూ వాలి శ్రీరామచంద్రుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాలి శ్రీరామచంద్రునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, రామా, నా కొడుకును నీ చేతుల్లో పెడుతున్నా, నువ్వే నా కొడుకును కాపాడాలి. హో రామా, నువ్వు సుగ్రీవుడి మీద ఎంత ఆదరము చూపిస్తున్నావో నా అంగదుడిని కూడా అంత బాగా చూసుకోవా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.